ॐ बद्रे श्रीपार्वतीपुत्रलोकत्रयीस्तोत्रसत्पुण्यचारित्रभद्रीभवक्त्रा महाकाया काचायनीनाथसञ्जातस्वामी शिवासिद्धिविघ्नेश नीपाद पद्मम्बुलन् नीधु कण्ठम्बुनि नी बोज्जनि नी मोमुनि मौलि बालेन्दु कण्डम्बुनि नाल् हस्तम्बुली करलम्बुनि पेदवक्रम्बु दन्तम्बु नीपाद सदा मूषिकास्वम्बु नी हमन्दहासंबु नी चिन्नि तोण्डम्बु नी गुज्जुरूपम्बु नी सूर्पकर्णम्बु नी नागयज्ञोपवीतम्बु नी भव्यरूपम्बु दर्शिचि गुङ्कुमं भक्षतराजुलुन् चम्पकम्बुन् तगन् मल्लन् मल्लन् मञ्चि చేతులని తెల్లగన్నేరులను మంకెలను పొన్నలను పువ్వులు మంచి లందెచ్చి శాస్త్రోక్త రీతిని సమర్పించి పూజించి చేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయలు పొన్నంటి పండున్ మరిన్ మంచి ఓ ఇక్షుఖంబులు రేగు బండ్లపడాల్ వడల్ నీతిపూరెల్ మరీస్ గోదుమప్పంబులూన్ వడల్ పుంగులున్ గారలున్ చొక్కమౌ చల్మిడిన్ బెల్లమంతనేయుంజున్ను బాలాజ్యమున్నాను బియ్యంబు చామ్రంబు బిల్వంబు మేల్ బంగారున్ బల్యమందుంచి నైవేద్యము బీ దావంబున్ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వరా నిన్ను భూజింపకే అన్యదైవంబు ప్రార్థనల్ చేయుటల్ కాంచనంబొల్లకే ఇన్ముదాగోరు చందంబు గారే ಮಹಾದವಯೋಮಂದರ ಯೋ ಮಂದಾರ ಯೋ ಯೋ ದೇವಚೂಡಮಿ ಲೋಕ ರಕ್ಷ ಬಂಧು ಚಿಂತಾಮಣಿ ಸ್ವಾಮಿ ನಿಾಸಿ ದಾಸುಂಡ್ರೀದ್ವಂತರಾಜನ್ವಯುಂ ರಮಾಧಾನುಂಡ నన్నిద్దు చేపట్టి సుశ్రేయు నింజేసి శ్రీమంతుగంజూచి హృత్పద్మసింహాసనారూఢ తన్నిల్పి కాపాడుటే కాదు నిన్గొల్చి ప్రార్థించు భక్తాలికిన్ కొంగు బంగారమై కంటికి రెప్పవై బుద్ధియున్విద్యయున్నాయున్ పుత్ర పౌత్రాభివృద్ధి गगन् गल्गाजेसि पोषिञ्चुमण्टिन् गृपन् महात्मा इवे वन्दनम्बुल् श्रीगणेश नमस्ते नमस्ते नमः